ధృవీకరణ పత్రాల జారీ వల్ల ఆస్తి తగాదాలు పెరిగిపోతున్నాయని అడ్వకేట్ ఎం అప్పలనాయుడు తెలిపారు. డాబా గార్డెన్స్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. తప్పుడు ధృవీకరణ పత్రాల జారీ ప్రభావాలు, సమస్యలు అనే అంశంపై మాట్లాడారు. కొన్ని చోట్ల ఎంఆర్ఓలు సరైన విచారణ జరపకుండా తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇచ్చేస్తున్నారని, దీనివల్ల సామాన్యులు చాలా ఇబ్బంది పడుతున్నారని, ఇందుకు తిరుమల రజనీ శాంతి అనే వ్యక్తికి కాకినాడలో జారీ అయిన ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికెటే నిదర్శనమని తెలిపారు.
ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ క్రియేట్ చేసుకుందండి, కాకినాడలో క్రియేట్ చేసుకుందండి. వీళ్ళకి సంబంధం లేని ప్లేస్లోని కాకినాడలోని రజనీ శాంతి అనే ఒక ఆవిడ ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికేట్ వీళ్ళకి వ్యతిరేకంగా ఈమె మరి రవికుమార్ అనే తిరుమల రవికుమార్కి పుట్టిన ఏక సంతానం అండి, ఒకే ఒక అమ్మాయి అండి ఈమెనండి ఆమె. మరి రవికుమార్ భార్య, మొదటి భార్య ఆమె అండి. ఆమెకి తెలియకన్నా రెండు వేల ఎనిమిదిలో ఆయన ఒక వివాహం చేసేసుకున్నారండి. తొంభై ఒకటిలో ఈమెను వివాహం చేసుకున్నారండి. గిఫ్ట్ డాక్యుమెంటు ఈ రజనీ శాంతి అనే వ్యక్తి స్వాతి అనే కూతురికి గిఫ్ట్ డాక్యుమెంటు ఈ ఫ్యామిలీ ఫేక్ సర్టిఫికేట్ ద్వారా చేసేసిందండి. ఇది తెలుసుకున్న వీళ్ళు మరి స్థా మమ్మల్ని మా దగ్గరకు వచ్చినప్పుడు, సిపి గారి దగ్గరకు వచ్చినప్పుడు సిపి గారు శంకర్ బాగ్చి గారు మాకు న్యాయం చేశారండి. అక్కడ కలెక్టర్ గారికి పంపించినట్టు ముందుగానే మీకు చెప్పామండి. ఇలా న్యాయం జరిగిందండి మాకు. మరి ఇలాంటి కేసులు చాలా మందికి తెలియదండి, ఇలా జరుగుతుందని తెలియదండి. మరి మీకు తెలిసినట్లయితే మీడియా మిత్రులకి మీరు చెప్పండి. దానికి హైకోర్టు కూడా అధికారుల మీద కఠిన శిక్ష విధించిందని కూడా మీరు చెప్పవలసిందిగా మీడియా మిత్రులతో పాటు ప్రతి ఒక్కరికి నేను చెప్పుకున్న విన్నపం.
సర్దార్.